పెళ్ళి అంటేనే బంధువులు, చుట్టాలు, ఇల్లంతా హడావిడి. మాటల్లోనే మా వదిన అండ్ ఫ్యామిలీ అయితే పెళ్లి కోసం దిగిపోయారు. ఇంకా ఇల్లంతా ఈ రోజు నుంచి సందడే సందడి. పెళ్ళికి ఇంకా టూ డేసే టైం ఉంది. ఇంకా ఈ టూ డేస్ ఫుల్గా ఎంజాయ్ చేసి పెళ్లి పనులు స్టార్ట్ చేసేయడమే. By the way, welcome back to our channel. ఈ రోజు మా ఇంటి ముందు మా చెల్లి అండ్ మా మావయ్య పేర్లు అయితే రాయిస్తున్నారు. పెళ్లి పేర్లు, సుముహూర్తం ఇవన్నీ. పెళ్ళికి ఇంకా టూ డేసే టైం ఉంది. ఇలా పందిర్రాట వేసే ముందు మేమైతే పేర్లు రాయిస్తాము.
నేను వ్లాగ్ చేస్తున్నాను.
ఇది రాయించాక నెక్స్ట్ డే పందిర్రాట వేస్తారు. ఆ నెక్స్ట్ డే పెళ్ళి అన్నమాట. నా పెళ్ళి కూడా టూ ఇయర్స్ బ్యాకే అయ్యింది. నాకు ఇలా ఇక్కడ రాయిపించారు. సో అది చెరపడం ఇష్టం లేక మా చెల్లిది ఆ పైన అడ్జస్ట్ చేస్తున్నారు.
డాన్స్ డాన్స్ నెమల్ డాన్స్.
దాని పేర్లు చూడండి ఎంతమంది దగ్గరుండి రాయిస్తున్నారో. నా నేమ్స్ రాయడానికి వచ్చిన ఆయన ఫస్ట్ పెన్సిల్తో రాసుకొని ఆ తర్వాత కలర్ వేశారు.
తెలియదు.
కానీ ఈయన మాత్రం ఫస్ట్ నుంచే కలర్తోనే డైరెక్ట్గా డిజైన్స్ అన్నీ వేసేస్తున్నారు.
కుండలు తెచ్చుకున్నారు.
ఈలోగా మా చెల్లి కొబ్బరి బొండం తెచ్చుకుంది డెకర్ చేయడానికి.
ఐదు
మా ఇంటికి పెయింట్స్ అన్నీ రీసెంట్గా వేసాము. ఇక్కడ ఈ ప్లేస్లోని లాస్ట్ టైం ఎలక్షన్ టైంలో మొత్తం స్టిక్కర్స్ అంటించేశారనమాట.
డాన్స్ నెమల్ డాన్స్ నెమల్ డాన్స్ నెమల్ డాన్స్.
ఈ పెయింటర్ ఆ స్టిక్కర్స్ అన్నీ కవర్ చేస్తూ ఇలా మొత్తం డ్రాయింగ్ వేసుకుంటూ వచ్చారు.
ఏంటిది?
నాకైతే చాలా బాగా అనిపించింది.
గులాబీ పూలు.
ఇంటి ముందు అవి అస్సలు బాగా కనిపించేది కాదు. అక్కడక్కడ పెయింట్స్ అంతా ఊడిపోయి వైట్ వైట్గా కనిపించేది. మొత్తం ప్యాచ్ వర్క్స్ అన్నీ ఈయన బాగా కవర్ చేశారు.
కళ్ళు సెమీ పాయింట్ ఇదే పెళ్ళి.
టైం ఇప్పుడు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అవుతుంది. ఇంత ఎండలో కూడా ఆయన ఏం వేస్తున్నారా అని చెప్పి మా వాళ్ళంతా చుట్టూ కూర్చొనే చూస్తున్నారు. బట్ ఆయన మమ్మల్ని పట్టించుకోకుండా ఆయన పని ఆయన చేసుకుంటున్నారనమాట. ఈ గ్యాప్లో మా Siri కొబ్బరి బొండం తీసుకొచ్చింది డెకర్ చేసుకుందామని చెప్పి.
బుయ్య చూడిట.
మళ్ళీ మాకు అది స్పేర్గా పెయింట్స్ తెచ్చుకొని వేసేంత టైం లేదు. సో పనిలో పని అయిపోద్ది కదా అని చెప్పి ఆ పెయింటర్తోనే ఆ కొబ్బరి బొండానికి పెయింట్స్ వేయించేసాం. ఫైనల్లీ పెళ్లి పేర్లు బోర్డు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఆయన కొబ్బరి బొండాన్ని డిజైన్ చేస్తున్నారు. ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఫైవ్ మినిట్స్లో డిజైన్ మొత్తం నీట్గా వేసేసారు.
మనకు భయం వేస్తుంది అది అలా మీటర్ రెండు మీటర్లు లేదు చేయలే.
అదే మేమైతే ఒక టూ త్రీ డేస్ కూర్చునే వాళ్ళమేమో ఆ షేప్ వేయడానికి, ఎన్ని బొండాలు చెడగొట్టే వాళ్ళమో. మా పని కొంచెం ఈజీగా అయిపోయింది.
ఓకే ఓకే.
సో ఫైనల్లీ మా కొబ్బరి బొండం అయితే ఇలా ఉందన్నమాట.
తమ్నెల్కి ఇచ్చింది కావాలని.
చూడే డిజైనర్లు ఎక్కడి నుంచి చేశారు మంచిగా.
ఇప్పుడు దీని మీద ఆ నేమ్స్ రాయడానికి కుస్తీలు పడాలి. బట్ కానీ ఇది కొంచెం ఆరాలి, ఇప్పుడే రాయను అని చెప్పారు. సో అది డైరెక్ట్గా మేము లేస్తో అంటించేద్దాం అనుకుంటున్నాం. ఆ వీడియోస్ నేను కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తా. Please stay tuned.
కోసమాల.
And this is our today vlog. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and don't forget to subscribe.